Paduta teeyaga చల్లగా.
Datta Sai Ram ఎంపిక చేసుకున్న పాట వయసు పిలిచింది సినిమా నుంచి spb బాలసుబ్రహ్మణ్యం పాడింది. elayaraja సంగీతంలో vituri గారు రాసిన పాట hello my Rita. All the best you.
మాటే మరచావే చిలకమ్మ, మనసు విరిచావే, అంతట నీవే కనిపించి అలజడి రేపావే. Come on, clap. Hello my Rita, ఏమైంది నీ మాట? హలో మైరీటా, ఏమైంది నీ మాట? పాడేవు సరికొత్త పాట, మారింది నీ బాట. హలో మైరీటా, ఏమైంది నీ మాట? పాడేవు సరికొత్త పాట, మారింది నీ బాట. నీ పెదవులు చిలుకును మధురసం, నీ హృదయం మాత్రం పాదరసం. నీ పెదవులు చిలుకును మధురసం, నీ హృదయం మాత్రం పాదరసం. నాలో రేపావు జ్వాల, ఒకరితో పాడేవు జోల. నన్ను మరచిపోవడం న్యాయమా? మనసమ్మినందుకు నమ్మినందుకు వలపు గుండెకే గాయమా? కలలే మారెను కథలే మిగిలెను. హే హలో మైరీటా, ఏమైంది నీ మాట? హలో మైరీటా, ఏమైంది నీ మాట? పాడేవు సరికొత్త పాట, మారింది నీ బాట. మాటే మరచావే చిలకమ్మ, మనసు విరిచావే.
Sai, మీ ఏజ్ ఎంత? 19. అదే ఆ ట్రాన్సిషన్ ఇది కనిపిస్తుంది నాకు వాయిస్లో. ఇప్పుడు మీ వాయిస్ గురించి ఏ కామెంట్ కూడా చేయకూడదు, ఎందుకంటే నెక్స్ట్ రాబోయే వాయిస్ ఏదైతే ఉందో that's going to be something very good. అది అంటే టేక్ ఆఫ్ సాకి పాడుతున్నప్పుడు నాకు అనిపించింది.
ఇప్పటికి మాత్రం నీ ప్రియురాలు సంగీతమే నీతోనే ఉంది, నో డౌట్ అబౌట్ that. ఆ సాంగ్లో ఆ పెయిన్ కనుక వచ్చిందంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉండేదన్నమాట. God bless you, take care. Datta Sairam నిష్క్రమిస్తున్నారు. వారికి ఈటీవీ జ్ఞాపిక, ప్రశంసాపత్రం, బహుమతి, సనాతన బెంగళూరు వారిచే లలితా సహస్రనామం తాళపత్ర గ్రంథం శ్రీ ఆర్పి పట్నాయక్ గారు అందజేస్తారు. Wish you all the best, all the best. Don't bother about these results.
Paduta teeyaga చల్లగా.